అందరికీ నమస్తే అండి. తెలుగు సినీ రంగంలో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, తెర వెనక వారసత్వం ముద్ర లేకుండా కష్టపడి కేవలం టాలెంట్ ద్వారా తన ప్రతిభ చూపించి అంచెలంచెలుగా ఎదిగి టాప్ రేంజ్కి వెళ్ళిన వ్యక్తి రవితేజ గారు. ఆయన అంటే చాలామందికి అందుకే అభిమానం, గౌరవం. చాలా చిన్న స్థాయి నుంచి చిన్న చిన్న పాత్రలు చేస్తూ, చిన్న చిన్న పాత్రలు చేస్తూ పైకి వచ్చాడు ఆయన. టాప్ హీరోల రేంజ్కి వెళ్ళాడు ఆయన. మంచి కలెక్షన్స్ వచ్చే రేంజ్కి వెళ్ళాడు ఆయన. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు. ఆయన కెరీర్ స్టార్టింగ్లో చూడండి, సింధూరం కానీ, నిన్నే పెళ్ళాడతా, సీతారామరాజు, సముద్రం, నీకోసం, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, సకుటుంబ సపరివార సమేతం, తిరుమల తిరుపతి వెంకటేశ లాంటి సినిమాలు, ఖడ్గం లాంటి సినిమా. అంటే ఆయన కెరీరు చాలా కింది స్థాయి నుంచి చాలా జాగ్రత్తగా మలుచుకొని టాప్ రేంజ్కి వెళ్ళిపోయాడు. ఒకానొక దశలో పూరి జగన్నాథ్తో వరుస సినిమాలు, అమ్మ నాన్న ఓ ఇడియట్, అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి, అంతకుముందు ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఇవన్నీ కూడా రవితేజ కెరీర్ను మలుపు తిప్పాయి. నాకు తెలిసి అమ్మా నాన్న ఓ తమిళమ్మాయితో ఇంకా రవితేజ టాప్ హీరోల జాబితాలో చేరిపోయాడు. కానీ అంత కష్టపడి, అంత టాలెంట్ ఉండి, తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని సంతరించుకొని వచ్చిన రవితేజ ఇప్పుడు పిచ్చి సినిమాలు, మరి ఏమనాలో నేను కొన్ని పదాలు జారిపోతున్నాను నాకు అర్థం కాదు, కానీ పిచ్చి కంటెంట్, పిచ్చి సినిమాలు, అర్థం పర్థం లేని కంటెంట్, రొట్ట రాడ్డు సినిమాలు ఎందుకు తీస్తున్నాను నాకు అర్థం కావట్లే. అసలు ఆయన ఏమనుకొని ఆ కంటెంట్ ఏముందని ఆ సబ్జెక్ట్ ఎంచుకుంటున్నాడో, మరి తన దగ్గరకు వస్తున్న రైటర్లు డైరెక్టర్లు అటువంటి కథలతోనే వస్తున్నారో, లేదంటే తనే దానికి ఎడిక్ట్ అయిపోయాడో తెలీదు. కొన్ని సంవత్సరాలుగా రవితేజ ట్రాక్ మారిందనమాట. అందుకే హిట్లు చాలా అరుదుగా పడుతున్నాయి. రవితేజ చివరి హిట్ ఏంటి? క్రాక్ 2021లో వచ్చింది. సో ఆ సినిమా టేకింగ్ బాగుంటుంది, అందులో డైరెక్షన్ బాగుంటుంది, ఎక్కడ కూడా బోర్ లేకుండా ఉంటుంది, కొంచెం కమర్షియల్గా మంచి సక్సెస్ అయింది కాబట్టి ఆ సినిమా బాగా ఆడింది. క్రాక్ తర్వాత మళ్ళీ అతనికి హిట్ లేదు. క్రాక్కి ముందు 2017లో రాజా the great అది హిట్ అయింది. అంతకుముందు రవితేజది బలుపు 2013లో బలుపు పెద్ద హిట్ అంటే. అంతకుముందు మిరపకాయ, డాన్ సీను, శంభో శంభో శివ శంభో 2010లో ఇవన్నీ హిట్. అంతకుముందు కిక్కు 2009లో కిక్కు, అంతకుముందు 2008లో కృష్ణ కావచ్చు, సో 2006లో విక్రమార్కుడు, అంటే అతని కెరీర్లో మంచి హై రేంజ్ టాప్ హిట్లు ఉన్నాయి. అలాగే పనికి మాలిన అట్టర్ ఫ్లాప్లు కూడా ఉన్నాయి, పనికి మాలిన సినిమాలు ఉన్నాయి, చెత్త సినిమాలు, అసలు ఒక్కరోజు కూడా ఈ సినిమా థియేటర్లో ఆడడానికి వీల్లేదు అనుకునే సినిమాలు కొన్ని ఉన్నాయి. అవి డైరెక్టర్లు తప్పు కావచ్చు, తన తప్పు కావచ్చు. సరే, అవన్నీ పక్కన పెడితే ఈ మధ్య రీసెంట్గా వస్తున్న సినిమాల్లో మాత్రం కంటెంట్ ఉండట్లా. ఒక రొటీన్, ఒక ఫార్ములా తీసుకుంటున్నాడు అంతే. ఆ ఫార్ములా తీసుకొని తనేదో ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసరు లేదా తనేదో ఒక సిన్సియర్ అధికారి, సో ఆ సిన్సియర్ అధికారితో అవతల వాళ్ళు అన్యాయం చేస్తుంటారు, అవినీతి చేస్తుంటారు, వాళ్ళని ఎదిరించాలి, వాళ్ళని కొట్టాలి, హీరోయిజాన్ని ఎలివేట్ చేసుకోవాలి, ఒక హీరోయిన్ని పెట్టాలి, హీరోయిన్తో ఒక 4-5 మాస్ స్టెప్పులు వేయాలి, అదే డైలాగ్ డెలివరీ, అదే డ్యాన్సు, అదే కథ, అదే స్క్రీన్ ప్లే, మారట్లేదు. ఇక్కడ తెలుగు సినీ రంగాన్ని మనం మార్చలేం, కానీ తెలుగు సినీ రంగంలో ఉన్న హీరోల్ని, టాలెంటెడ్ హీరోల్ని, కష్టపడి పైకి వచ్చిన హీరోల్ని మార్చే ప్రయత్నం చేయాలి. రవితేజకి ఈజీగా ఇంకో 5-10 ఏళ్ళు కెరీర్ అయితే ఉంటుంది. మరీ వయసు మీద పడిపోయిన హీరో అయితే కాదు, ఎనర్జీ ఉంది. ఆయన డైలాగ్ డెలివరీ చూస్తున్నా, ఆయన యాక్షన్ చూస్తున్నా స్టిల్ ఎనర్జీ ఉంది. ఇంకో 10 ఏళ్ళు యాక్ట్ చేయగలడు అనిపిస్తుంది. అలాంటప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోతే ఎలా? పిచ్చి పిచ్చి కంటెంట్ ఎంచుకుంటే ఎలా? తాజాగా వచ్చిన సినిమా నిన్న మొన్న రిలీజ్ అయింది. ఆ సినిమాకి ఒక్కలంటే ఒక్కరు కూడా పాజిటివ్ రివ్యూ. అసలు mass jathara నేనంటే వెళ్ళలేదులే, నేను ఆ ట్రైలర్ చూస్తేనే నేను ఇంక దండం పెట్టేశాను, ఇది ఇంక అనవసరంలే ఆడదు అని. నేను మిస్టర్ బచ్చన్ సినిమా కూడా చూడలే, మిస్టర్ బచ్చన్లో కూడా ఏం లేదు సినిమా. అలాగే ఈగలు చూడలే. టైగర్ నాగేశ్వరరావు కొంచెం ఇంట్రెస్ట్ స్టోరీ కాబట్టి, అది స్టువర్ట్పురంకి సంబంధించిన అంశం కాబట్టి చూశాను, అది కూడా అంతగా బాగాలే. వాల్తేరు వీరయ్యలో గెస్ట్ రోలు ఉన్నంత వరకు న్యాయం చేశాడు. అంటే రీసెంట్ అతనిది ఈ మధ్య వచ్చిన సినిమాలు mass Jathara, mister Bachchan, Eagle and Ramarao on duty, Khiladi, ఇటువంటి సినిమాలన్నీ కూడా సేమ్ కంటెంట్తో వస్తున్నాయన్నమాట. సో దానివలన రవితేజ ట్రాక్ తప్పుతున్నాడు. రవితేజకి ఇతర హీరోలకి తెలుగు సినీ రంగంలో చాలా తేడా ఉంది. రవితేజ లాంటి డైలాగ్ డెలివరీ, రవితేజ లాంటి టైమింగు వేరే వాళ్ళకు ఉండదు. అతనిది ఒక యూనిక్ స్టైల్ అన్నమాట. ఆ యూనిక్ స్టైల్తోనే తను పైకొచ్చాడు. అది ఆ యూనిక్ స్టైల్ ఇప్పటికీ అలాగే ఉంది. తన యాక్షన్ మనం తప్పు పట్టలేం, తన నటన, తన టాలెంట్ను మనం తప్పు పట్టలేం. కానీ దాన్ని సరైన దారిలో ఆయన వినియోగించుకోవట్లే. తన దగ్గరకు వస్తున్న డైరెక్టర్లు తనని ఎలివేట్ చేసే సీన్లతో తనను మెస్మరైజ్ చేసి, అంటే తనకేం కథ చెప్తున్నారో, తనకు చెప్పిన కథ screen play as it is తెరకెక్కిస్తున్నారో లేదో తెలియదు, కానీ నిజంగా తనకు చెప్పింది 100కి 100% తెరకెక్కిస్తే రవితేజ తప్పు, అటువంటి చెత్త కథ చెత్త స్క్రీన్ ప్లేని యాక్సెప్ట్ చేసినందుకు. లేదు తనకు ఒకటి చెప్పి అంతిమంగా రిజల్ట్ వచ్చేసరికి వేరే తెరకెక్కిస్తే డైరెక్టర్ తప్పు.
కానీ ఇటువంటి టాప్ హీరోలు ఏం చేస్తారంటే కథ, స్క్రీన్ ప్లే మొత్తం ముందే తమ దగ్గర పెట్టుకుంటారు, తమ మొత్తం స్టడీ చేస్తారు, స్టడీ చేసి నచ్చితేనే సైన్ చేస్తారు. సో ఈ సినిమా విషయంలో కూడా మేబీ రవితేజ గారు అలాగే చేస్తుంటారు. ఏ సినిమా చేసినా రవితేజ లాంటి హీరోలు అలాగే చేస్తుంటారు. సో అంటే వాళ్ళ ఫెయిల్యూర్స్కు వాళ్ళే బాధ్యులు హీరోలు. ఒకవేళ ఏదో ఒక చిన్న స్థాయి హీరోనో, అంతగా పాపులర్ అవ్వని హీరోనో, పెద్దగా కలెక్షన్స్ లేని హీరోనో అయితే కంప్లీట్గా డైరెక్టర్ల మాట వింటారు, అప్పుడు డైరెక్టర్ అంతిమ రెస్పాన్సిబిలిటీ. కానీ ఈ హీరోలు, ఇప్పుడున్న టాప్ హీరోలు మాత్రం కథ వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, స్క్రీన్ ప్లే వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, వాళ్ళకు వాళ్ళే జడ్జిమెంట్ తీసుకుంటారు. కొంతమంది కథలో వేళ్ళు పెట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది కథలో వేళ్ళు పెట్టి కాల్ చేసే వాళ్ళు ఉంటారు, సీన్లు మార్చేసే వాళ్ళు ఉంటారు. సో అది వేరే, ఆ బాపత వేరే. సో ఇక్కడ రవితేజ కంప్లీట్గా డైరెక్టర్ అంటే ముందుగానే తనకు తెలిసినప్పటికీ ఇటువంటి స్టోరీలు, ఇటువంటి కంటెంట్ని దూరం పెడితే మంచిది, ఎంచుకోకుండా ఉంటే మంచిది. లేకపోతే మాత్రం కెరీర్, తను సాధించిన విజయాలు, తను పడిన కష్టం మొత్తం బూడిదలో పోసిన పన్నీరు అవుద్ది. పెద్ద పెద్ద టాలెంటెడ్ క్రికెటర్లు ఉంటారు, ఒక 15 ఏళ్ళు అద్భుతంగా ఆడి ఒక 2-3 ఏళ్ళు వరుసగా ఫెయిల్యూర్స్ అయ్యారనుకోండి, వాళ్ళ జట్టుకు భారం అవుతారు కదా. వాళ్ళ రిటైర్మెంట్ టైంకి వాళ్ళ విలువ, వాళ్ళ ప్రాబల్యం అంతా కోల్పోతారు. అందుకే ఫామ్లో ఉన్నప్పుడే రిటైర్ అవ్వాలంటారు. సో ఇప్పుడు రవితేజ టాలెంట్ ఉంది, ఎనర్జీ ఉంది, కానీ ప్రస్తుతానికి అతను ఎంచుకుంటున్న కథలు బాగోట్లేదు, సినిమాలు సరిగ్గా రావట్లేదు. సో ఇంకా ఇది సరైన దశ కాబట్టి తన వయసుకు తగ్గట్టు, తన టాలెంట్కి తగ్గట్టు సరైన కంటెంట్ ఎంచుకుంటే ఈ వయసులో, ఈ స్టేజ్లో ఇంకా నిలదొక్కునే అవకాశం ఉంటుంది. లేకపోతే మాత్రం అతని కెరీర్ కష్టమే, అతను పడిన శ్రమ అంతా వేస్ట్ అవుద్ది. Thank you.